నమస్తే, welcome to Point Media. ఏపీలో పోలీసులు వ్యవహరించే తీరు ఎంతో వివాదాస్పదంగా మారుతోంది. పాలకపక్షం చెప్పినట్టు నడుస్తూ ప్రతిపక్షాలను, వారి కార్యకర్తలను, సామాన్య జనాలను ఎలా వేధిస్తున్నారో వార్తల్లో చదువుతూనే ఉన్నాం. ఇలాంటి పరిస్థితులను ప్రశ్నించేందుకు, వాటిపై పోరాడేందుకు citizens for democracy అనే సంస్థ ఏర్పడింది. citizens for democracy అనేది ఒక స్వచ్ఛంద సంస్థ. దీన్ని రిటైర్డ్ ఐఏఎస్లు, ఐపీఎస్లు కలిపి స్థాపించారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశం ఈ సంస్థను స్థాపించిన వారు చెప్పారు. ఈ సంస్థలో రిటైర్డ్ ఐఏఎస్, మాజీ CS LV Subrahmanyam, retired IAS doctor Nimmagadda Ramesh, Andhra Pradesh high court విశ్రాంత న్యాయమూర్తి justice G Bhavani Prasad, senior IPS అధికారి ఎంవి భాస్కర్ రావు, ఆంధ్రప్రదేశ్ పూర్వ additional advocate general Anagani Satyaprasad, Hindu దినపత్రిక విజయవాడ ఎడిషన్ పూర్వ రెసిడెంట్ ఎడిటర్ వెంకటేశ్వర్లు వంటి వారు ఉన్నారు. వీరంతా ఏపీలో చట్టబద్ధ పాలన, పారదర్శక ఎన్నికలు, స్వేచ్ఛాయుత జీవితం, అక్రమ కేసులపై నిష్పాక్షిక విచారణ చేయడం వంటివి చేస్తారు. ఏపీలో పోలీసులు వ్యవహరిస్తున్న తీరుపై వీరు విజయవాడలో జరిగిన సమావేశంలో మండిపడ్డారు. పాలక పక్షానికి కొమ్ము కాసేలా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఎలాంటి ఆధారాలు లేకుండా ప్రతిపక్ష నాయకులపై, కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పారు. రాష్ట్రంలో అసహన వాతావరణం పెరిగిపోయిందని, ప్రభుత్వాన్ని ఎదిరించిన వారిపై అన్యాయంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. రాష్ట్రంలోని పలు పట్టణాల్లో పోలీసులు సెక్షన్ 30 నిబంధనలను నిరవధికంగా పొడిగిస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇతర రాజకీయ పార్టీల నాయకులను ముందస్తుగా గృహ నిర్బంధాలు చేయడం, అక్రమంగా అరెస్టులు చేయడం, ఆందోళనలను అడ్డుకోవడం చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో పోలీసులు పెడుతున్న అక్రమ కేసులకు వ్యతిరేకంగా పోరాడాలని CFD ప్రతినిధులు నిర్ణయించుకున్నట్టు చెప్పారు. పోలీసు వ్యవస్థను ప్రభుత్వం దుర్వినియోగం చేయడంపై ఈ సంస్థ సభ్యులు అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి ఎదురు తిరిగిన వారిపై ఎలాంటి ఆధారాలు లేకుండా క్రిమినల్ కేసులు పెడుతున్నారని, ఆ పరిస్థితులను అడ్డుకోవాలని వారు చెప్పారు. చిన్న చిన్న కారణాలతో ఐపీసీ సెక్షన్లు పెట్టి సామాన్యులను వేధించటం తప్పని నిమ్మగడ్డ రమేష్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు పడితే అప్పుడు, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు 144 సెక్షన్ కొనసాగించడం మంచిది కాదని ఆయన అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలోని అరాచక పరిస్థితులకు అడ్డుకోవడానికి తమ సంస్థ పనిచేస్తుందని చెప్పారు. అలాగే నిజ నిర్ధారణ కమిటీలను ఏర్పాటు చేసినట్టు చెప్పారు. citizens for democracy సంస్థ ఒక వ్యక్తి కోసం, రాజకీయ పార్టీ కోసం, కులం కోసం పనిచేయదు అని ఆ సంస్థ సభ్యులు చెబుతున్నారు. అలాగే రాజకీయ పక్షాల గొడవల్లో కూడా తాము తలదూర్చమని అన్నారు. రాష్ట్రంలో పెట్టే అక్రమ కేసులపైనే తాము పోరాడతామని ఆ సంస్థ సభ్యులు తెలిపారు. ఈ సంస్థను 15 మంది రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్లు కలిపి స్థాపించారు.
సామాన్య ప్రజలకు తమపై ఎందుకు కేసు పెట్టారో, ఎందుకు జైల్లో పెట్టారో, ఎందుకు వదిలేస్తారో కూడా తెలియని పరిస్థితులు నెలకొన్నాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు. రాజ్యాంగ విరుద్ధంగా పనిచేస్తున్న ప్రభుత్వాలను ప్రశ్నించేందుకు తమ సంస్థ పుట్టుకొచ్చిందని సంస్థ సభ్యులు చెబుతున్నారు. ప్రభుత్వం ప్రజా సంపదకు కాపలాదారు మాత్రమేనని, ప్రజల నెత్తిన కూర్చొని స్వారీ చేస్తామంటే కుదరదని అన్నారు. రాష్ట్రంపై రుణభారం పెరిగిపోతుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.